దర్శి నియోజకవర్గ పరిసర ప్రాంత వ్యాపారస్తులకు విజ్ఞప్తి. మీ వ్యాపారాలను ఆన్లైన్ చేయుటకు దర్శి ఆన్లైన్ స్టోర్ అనే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ మీ ముందుకు వచ్చింది. మీ ప్రొడక్ట్స్ కు ఎటువంటి ముందస్తు రుసుము లేకుండా మీ స్టోర్స్ ను ఆన్లైన్ చేయుటకు దర్శి ఆన్లైన్ స్టోర్ సిద్ధంగా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి రేషన్ షాపును స్మార్ట్ షాప్గా తీర్చిదిద్దేందుకై కార్డుదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను ప్రవేశపెట్టగా, ఈ రోజు శనివారం దర్శి నియోజకవర్గం కురిచేడులో రేషన్ షాపులో కార్డుదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్థానిక నాయకులతో, అధికారులతో కలిసి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు.
సంగు నాగిరెడ్డి.
అందరికీ అందుబాటులోకి తీసుకురావటం ఒక మంచి విషయం. ఎక్కడా కూడా గతంలో చూస్తే గత ప్రభుత్వం ఎక్కడ చూసినా వాళ్ళ నాయకుల బొమ్మలు, అది పిల్లల పుస్తకాలు అవనివ్వండి, రైతులకు సంబంధించిన పాస్బుక్లైనా అట్లాంటిది ఏమీ లేకుండా ఈ కొత్త రేషన్ కార్డులో ఏంటంటే కుటుంబం పెద్ద యొక్క ఫోటో, ఆ ఇంటి పెద్ద యొక్క ఫోటో, అట్లాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వివరాలన్నీ చక్కగా మీరు ఇది ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లేలాగా ఒక ATM card సైజులో రూపొందించి దీనికి చాలా టైం కేటాయించి, అట్లాగే కార్డ్ నెంబర్ కూడా బాగా స్పష్టంగా కనిపించే విధంగా ఈ కార్డుని తయారు చేసి ఎటువంటి రేషన్ సప్లైలో అవకతవకలు లేకుండా ఈ బెనిఫిషియరీ అనే వాళ్ళు ఎంత నిత్య అవసరపడే సరుకులు ఎంత తీసుకుంటున్నారు, ఎంత ఉపయోగించుకుంటున్నారు అనేది కూడా స్పష్టంగా ఈ QR code ద్వారా గవర్నమెంట్కి తెలిసే విధంగా ఈ కార్డును రూపొందించడం చాలా సంతోషకరమైన విషయం.